అందరికీ నమస్కారం. Welcome to AP Pensioners YouTube channel. ఈరోజు ఈ వీడియోలో ఆగస్టు నెల ఏపీ పెన్షనర్ల పెన్షన్కి సంబంధించి 1/9/25 నాటి సమాచారం. పెన్షన్ బిల్స్ స్టేటస్ చెక్ చేయగా బిల్స్ అన్నీ ఈ కుబేర్లో ఉన్నాయి. ఈ కుబేర్లో ఉన్నటువంటి ట్రెజరీల వివరాలు: AP capital region Srikakulam, Vizianagaram, Parvathipuram, Paderu, Visakhapatnam, Anakapalli west, Kakinada, Amalapuram, Rajahmundry, Bhimavaram, Eluru, Machilipatnam. Vijayawada east, Guntur, Bapatla, Narasaraopet, Ongole, Nellore, Kurnool, Nandyal, Anantapur, Puttaparthi, Kadapa, Annamayya Rayachoti, Chittoor, Tirupati. అయితే ముందుగా AP capital region Srikakulam, Vizianagaram, Parvathipuram, Paderu, Visakhapatnam, Anakapalli, Kakinada, Amalapuram, Rajahmundry, Bhimavaram, Eluru, Machilipatnam ఈ ట్రెజరీలకి ఈ కుబేర్ నుంచి payment progress with batch number 0 నుంచి పూర్తి స్థాయి బ్యాచ్ నెంబర్స్ పడి ఈరోజు సాయంత్రము లేదా రాత్రికి పెన్షన్లు జమ అవుతాయి. అలాగే విజయవాడ ఈస్ట్, గుంటూరు, బాపట్ల, నర్సరావుపేట, ఒంగోలు, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపూర్, పుట్టపర్తి, కడప, అన్నమయ్య రాయచోటి, చిత్తూరు, తిరుపతి ఈ ట్రెజరీలకు కూడా ఈరోజు రాత్రికి ఈ కుబేర్ నుంచి payment progress with batch number 0 నుంచి పూర్తి స్థాయి బ్యాచ్ నెంబర్స్ పడి ఈరోజు రాత్రికి లేదా రేపు మధ్యాహ్నం లోపల పెన్షన్లు జమ అవుతాయి. అయితే అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీకి సంబంధించినటువంటి బిల్స్ స్టేటస్ చెక్ చేయగా అవి ప్రస్తుతానికి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. అయితే ఈ బిల్స్ రేపు ఉదయం లేదా రేపు మధ్యాహ్నం తర్వాత వాటిల్లో కదలిక వచ్చి పెన్షన్లు జమ అవుతాయి. ఏది ఏమైనా పెన్షన్లు ఈరోజు రాత్రికి లేదా రేపు అందరికీ పూర్తి స్థాయిలో జమ అవుతాయి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి భావిస్తాను. అయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కిన తర్వాత బెల్ ఐకాన్ ఓపెన్ అవుతుంది. ఈ బెల్ ఐకాన్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ధన్యవాదాలు. ఇట్లు AP pensioners YouTube channel, Phanindra Babu.